కొట్టుకుండు ఎందుకు అంటే ఆరోగ్య దృష్టి మార్చడానికి హైదరా ఇప్పుడు నిన్నటి నుంచి చర్చ జరుగుతున్నది వాళ్ళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలే రాహుల్ గాంధీ దిష్టి బొమ్మలు కాలుబట్టే పరిస్థితి వచ్చింది దాని మీద దృష్టి బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే కొట్టుకుంటే టీవీలలో బ్రేకింగ్ వస్తుంది ఈ కొట్టుకుడు కాదు ఫస్ట్ రాహుల్ గాంధీ మాట్లాడిన వ్యాఖ్యల మీద కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట కాంగ్రెస్ పార్టీ స్పందనైంది ఈ ప్రభుత్వం స్పందనైంది ఉన్న ఇంటి భాగోత్తాన్ని బయటపెట్టుకుంటారా ఎవడైనా ఇలా అంత ముందు విదేశాలకు పోయిండు భారతదేశంలో ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉంది విదేశాలు జోక్యం చేసుకోవాలని చెప్పి ఒక మూర్ఖత్వం మాటలు మాట్లాడిన వ్యక్తి రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ మళ్ళా నిన్న పోయేమంటున్నాడు ఎన్నికల కమిషన్ అట మోడీ గారికి అనుకూలంగా ఉందట అందుకే బీజేపీ గెలిచిందట ఇలా ఎన్నికల కమిషన్ మాకు అనుకూలంగా ఉంటే మెజార్టీ ఎందుకు తీసుకుంటాం మేము ఐదు వందలు నలభై కొడుకుంటే ఐదు వందలు మేమే వేసుకుంటాం మెజార్టీ ఎందుకు తగ్గిస్తుంటాం మేము ఇంత తక్కువ మెజార్టీ ఎందుకు వస్తుంది మాకు పోయేసరికి అంటే ఇంగిత జ్ఞానం లేని మాటలు ఇవాళ ఎన్నికల కమిషన్ మీదకి అనుమానాలు అప్పోలు ఉంటే ఈ దేశంలో చట్టాలు ఉన్నాయి న్యాయస్థానాలు ఉన్నాయి ఒక రాజ్యాంగం అనుకుంటే దేశంలో ఉన్నది రాజ్యాంగం ఉంది అంటే రాహుల్ గాంధీ అనే వ్యక్తికి ఈ దేశంలో చట్టాల మీద గౌరవం లేదు న్యాయస్థానం గౌరవం లేదు విదేశాల మీద మాత్రం చాలా అపారమైన నమ్మకం ఉంది ఆయనకు ఇవాళ సర్దార్జీలు సిక్కు సమాజం తలపాగా స్వేచ్ఛ స్వేచ్ఛలేట కథ పెట్టుకునే స్వేచ్ఛ లేదట మీ నాయన చిక్కులను ఊచకోత కోసిన విషయాన్ని రాహుల్ గాంధీ అనే వ్యక్తి మర్చిపెంటున్నాడు చిక్కులను జల్లి వాలాబాగ్ తర్వాత చిక్కులను ఊతకోత కోసింది ఎవరు మీ నాయనమ్మనే ఇందిరాగాంధీ గారే కోసింది ఇవాళ మీ భారతదేశ సమాజం సర్దార్జీలను సిక్కు సమాజాన్ని ఒక సర్దార్ భగత్ సింగ్ గా ఛత్రపతి శివాజీ ధర్మ ధర్మరక్షకులుగా ఈ భారతదేశ సమాజం ఇవాళ భావిస్తారు ఇవాళ ఆ గౌరవం ఇక ఈ దేశంలో ఉంది సిక్కుల గురించి సద్దార్జుల యొక్క ఆత్మ గౌరవం గురించి వాళ్ళ మనోభావం నుంచి మాట్లాడారు కాంగ్రెస్ పార్టీ లేదు రాహుల్ గాంధీ గారు మీ కుటుంబమే ఉచకొతో కూర్చున్నారు ఇవాళ వాళ్ళు ఎవరైతే దేశాన్ని చీల్చాలనుకుంటారో దేశాన్ని సర్వనాశనం చేయాలనుకున్నారో వాళ్లతో చేతులు కలిపే ప్రయత్నం రాహుల్ గాంధీ చేస్తున్నాడు ఇవాళ మీరు చూడండి మాకు ప్రత్యేక దేశం కావాలని చెప్పి మాకు ప్రత్యేక దేశం కావాలని చెప్పి ఈ దేశంలో విధ్వంసం సృష్టించినటువంటి దేశ ద్రోహ టెర్రరిస్ట్ పార్టీ టెర్రరిస్టు సంస్థలన్నీ కూడా రాహుల్ గాంధీని సమర్థిస్తున్నాయి ప్రత్యేక దేశం కావాలి అని దేశాన్ని చీల్చేటువంటి టెరరిస్టు గ్రూపులన్నీ కూడా రాహుల్ గాంధీని సమర్థిస్తున్నాయంటే టెర్రరిస్టులతో రాహుల్ గాంధీ ఉన్నాయా లేవా టెర్రరిస్టుల మద్దతు తీసుకోవడానికి రాహుల్ గాంధీ ముందుకు వస్తున్నా లేదా హిందె ద్రోహమా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కాదు ఇటలీ నేషనల్ కాంగ్రెస్ ఇటలీ బ్రాండ్ ఆయన ఇక్కడ ఉట్టినోడు కాదు ఈ దేశం గురించి తెలిసినోడు కాదు ఇటలీ దేశస్తుడు ఈ దేశం గురించి ఏం మాట్లాడతారు రేపు ఇలాంటి కాంగ్రెస్ పార్టీ అధికారులకు వస్తే ఈ దేశాన్ని గతంలో మూడు ముక్కలు చేసింది ఇవాళ ఏడు ముక్కలు చేస్తుంది వాళ్ళు విదేశాలకు అయ్యి ఎవరిని కలుస్తున్నారు ఏం మాట్లాడుతున్నారు ఈ విషయంలో రిజర్వేషన్లు మేము వ్యతిరేకిస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ బదనాం చేసింది ఇదే రాహుల్ గాంధీ విదేశీ గడ్డ మీద పోయి రిజర్వేషన్ ఎత్తేస్తామని చెప్తే ఈ దేశంలో పేద ప్రజలు వాళ్ళ బతుకులు ఎన్ని వాళ్ళ పరిస్థితి ఏంది వాళ్ళ నేషనల్ కాంగ్రెస్ జమ్మూ కాశ్మీర్ లో ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ వ్యతిరేకమైన పార్టీ ఆ పార్టీ దేశంలో రెండు జెండాలు ఉండాలనుకుంటున్నది ఒకటి పాకిస్తాన్ జెండా ఇంకోటి భారత జాతీయ పతాకం రెండు జెండాలు ఉండాలని చెప్పి ఆ పార్టీ కోరుకుంటున్నది ఆ పార్టీతోని కాంగ్రెస్ పార్టీ పొత్తు పట్టుకుంటున్నది ఇవాళ జమ్మూ కాశ్మీర్ లో కాలే కాంగ్రెస్ పార్టీ అధికారులకు వస్తే నేషనల్ కాంగ్రెస్ అధికారులకు వస్తే త్రీ సెవెంటీ ఆర్టికల్ మళ్ళీ తీసుకొస్తామంటున్నారు అంటే ఈ దేశంలో ఏక్ దేశ్ మే దో విధాన్ దో నిషాన్ దో ప్రధాన్ మళ్ళా తిరిగి ఆ సంస్కృతి మళ్ళీ వచ్చే ప్రమాదం ఇవాళ ఈ దేశంలో పొంచి ఉన్నది వాళ్ళందుకే ప్రతి భారతీయుడు కాంగ్రెస్ పార్టీ పట్ల జాగ్రత్తగా వివరించాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్ పార్టీ దేశ ద్రోహ పార్టీ రాహుల్ గాంధీ దేశ వ్యతిరేక విధానాలను దేశ ద్రోహ విధానాలను ప్రతి భారతీయుడు ఆలోచించాల్సిన అవసరం ఉంది స్పందించాల్సిన అవసరం ఉంది కాబట్టి భారతీయ జనతా పార్టీ పూర్తిగా ఈ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ మాట్లాడే రిజర్వేషన్ వ్యతిరేక వ్యాఖ్యలు దేశ ద్రోహ వ్యాఖ్యలు టెర్రరిస్టులకు ఊత ఉంచే విధంగా చేసిన వ్యాఖ్యలను మేము పూర్తిగా ఖండిస్తున్నాం దీని కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి దేశాన్ని విడిచిపెట్టి వెంటనే రాహుల్ గాంధీ ఇటలీ పోవాలే ఆయనకు నష్ట పాకిస్తాన్ పోసు బంగ్లాదేశ్ పోసు ఏ టెర్రరిస్ట్ సంస్థ చాలా దగ్గరనో ఎవరు ఆయనకు సపోర్ట్ చేస్తారో ఆ సంస్థ కూడా ఓస్ ఇబ్బంది లేదు ఇది మంచి పద్ధతిగా అని చెప్పి భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తున్నారు ఏం స్వరాలు లేవన్నావు మాది ఒకటే స్వరం హైడ్రా మేము వ్యతిరేకం కాదు పెద్దోని కొట్టండి ఊకుంటాం మేము కానీ అభం శుభం దీన్ని అమాయక ప్రజల ఇల్లు ఊలుస్తా అంటే వాళ్ళని ఇబ్బంది పెడతా అంటే దానికి మేము వ్యతిరేకం ఎవరు పర్మిషన్ ఇచ్చారు ఎవరు రిజిస్టర్ చేశారు ఎవరు బ్యాంక్ లోన్ ఇచ్చారు వాళ్ళ మీద ఫస్ట్ చర్యలు తీసుకోండి ఒక్కటి పెద్ద బిల్డింగ్ కూల్చి మిజాన్ని చిన్న పిల్లలను చిన్న వాళ్ళను పేదోళ్లను పొట్ట అంటే మేము వ్యతిరేకిస్తాం దాన్ని చెరువుల ప్రమాదం వస్తే మేము దాన్ని వ్యతిరేకిస్తాం దాన్ని కూడా మేము అదే చెప్పాను నేను రాహుల్ గాంధీ వ్యాఖ్యలను రాహుల్ గాంధీ వ్యాఖ్యలను తెలంగాణ సమాజంలో పెద్ద చర్చ జరుగుతున్నది రాహుల్ గాంధీ రిజర్వేషన్ వ్యతిరేకంగా మాట్లాడము దేశంలో వ్యతిరేకంగా మాట్లాడడం వలన ప్రజల్లో చర్చ జరుగుతుంది తెలంగాణ రాష్ట వ్యాప్తంగా దృష్టి మందులు ఆ దృష్టి మరిచినట్టు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ పార్టీ రెండు కలిసి ఆడుతున్న ఇవి